ఇక ఓఆర్ఆర్ లో పన్నెండు వందల కోట్ల స్కామ్ దోచుకునేందుకు మంత్రి స్కెచ్ ktr అని చెప్పేసి ఇక్కడ వార్త. చూడండి, అక్కడ ఏదైతే త్రిబుల్ ఆర్ ఓఆర్ఆర్ ఉందో ఓఆర్ఆర్ కు సంబంధించి పన్నెండు వందల సారీ త్రిబుల్ ఆర్ ఓఆర్ఆర్ కాదు ఇది త్రిబుల్ ఆర్. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాగా ముచ్చట్లు మాట్లాడే కదా, ఇలా టెండర్లు పిలిచి వాళ్ళ ఖాతాలో వేసుకుంటా ఉన్నారు, కాంట్రాక్టులు అప్పచెప్పి వాళ్ళ ఖాతాలో వేసుకుంటా ఉన్నారు. kcr హయాంలోనే అన్ని పనులు అయిపోయినాయి, ఖాళీ టెండర్లు పిలిచి ఇలా మీ మా ఖాతాలో వేసుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఆ ఖాతాలో వేసుకోవడం వెనుక కూడా పెద్ద మతలావే ఉన్నది. పన్నెండు వందల కోట్లకు స్కెచ్ పెట్టిండ్రట, పన్నెండు వందల కోట్ల స్కామ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. ఇక ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఢిల్లీకి కప్పంగా వెళ్తున్నది ఎంత, ఆర్ఆర్ ట్యాక్స్ ఎంత, ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పేసి మోడీయే చెప్పిండు, మళ్ళీ శిక్షించాడు. ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పేసి మోడీయే ముచ్చట చెప్పిండు, మళ్ళీ శిక్షించరు. ఇక కాడ బడా కాంట్రాక్టర్ల వద్ద కూడా వసూళ్లు. ఖాజాగూడ చెరువు పరిధిలో నాలుగు ఎకరాల భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను. గందుకే ఆ నాలుగు ఎకరాల భూమి మీద కాంగ్రెస్ నేతల కన్ను పడ్డది. గందుకే హైడ్రాను అడ్డం పెట్టుకొని ఆ నిరుపేదల ఇండ్లను కూలగొట్టే ప్రయత్నం చేసిండ్రు. అమ్మ ఆకలి అవుతుందని చెప్పేసి చిన్నపిల్లల ఆర్తనాదాల మధ్య కూడా ఆ కూల్చివేతలు కొనసాగించిండ్రు. అందుకనే హైకోర్టు ధర్మాసనం రేవంత్ రెడ్డికి హైడ్రా కమిషనర్ రంగనాథ్కు మొట్టికాయలేసింది. ఇరవై నాలుగు గంటలలోనే నోటీసులు ఇచ్చి ఎట్లా కూలగొడతారు మీరు, ఈ కూల్చివేతలు మీరు ఆపకపోతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ మళ్ళొకసారి కోర్టుకు రావాల్సిన అవసరం ఉంటది. అప్పుడే నీళ్లు నమలేటట్టు చేసింది హైకోర్టు ధర్మాసనం. ఇప్పుడు కూడా మళ్ళా హైడ్రా కమిషనర్ రంగనాథ్ హైకోర్టుకు రావాల్సిన అవసరం ఉంటది. మీరు ఒకవేళ ఈ కూల్చివేతలు ఆపకపోతే నేనేది చేయాలనో ఎట్లయితే సెట్ చేస్తా సెట్ అవుతుందో అదే చేసి చూపెడతా అని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం తీవ్రమైన ఆదేశాలు హెచ్చరికలు జారీ చేసింది. ఇది మతలాబ్ ఇది కాజాగూడలో ఉన్నట్లుండి కూలగొట్టాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది అంటే ఆ నాలుగు ఎకరాల భూముల మీద కాంగ్రెస్ నాయకుల కళ్ళు పడ్డాయి. ఇది కథ, ఇంతకు మించి ఏమీ లే. వాళ్ళ కన్ను పడ్డదా అది ఆంబుక్క కావాల్సిందే, అది ఆంబుక్క కావాల్సిందే. ఎకరాల భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను మొత్తం మీద. అందుకే హడావిడిగా హైడ్రాతో దాడి, సీఎంను ప్రజలు ఘోరంగా చీత్కరిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేసు ఓ లొట్టపీసు కేసు, ఎమ్మెల్యేల ఫిర్యా ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్తాం brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఫార్ములా ఈ కార్ రేసు ఓ లొట్టపీసు కేసు అని చెప్పేసి మాట్లాడిండ్రు ktr. మొత్తం మీద నిన్న తెలంగాణ భవన్లో కొత్త క్యాలెండర్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేక్ కటింగ్ అవన్నీ కొనసాగినాయి. తర్వాత మీడియాతో చిచ్చాటు పెట్టిండ్రు ఇట్లా brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇక ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్దాం. మొత్తం మీద మళ్ళా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే brs పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద సుప్రీం కోర్టుకు పోదాం పోతామని చెప్పేసి చెప్పింది. ఇలా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఏడున్నారో ఏడ పోయినరో ఏడ కనబడతలేరు, జాడా లేరు, పత్తా లేరు, వాళ్ళకు అడ్రస్సే లేకుండా పోయింది.
కాంగ్రెస్ పార్టీలో వారు పెరిగిపోయింది. అసలు కొత్తగా వచ్చిన వాళ్ళను పట్టించుకుంటలేరట. కొత్తగా వచ్చిన వాళ్ళకు ప్రియారిటీ ఎక్కువ ఇస్తే పాతగా వచ్చిన వాళ్ళు అలక మీద కూర్చుంటున్నారట, అలుగుల మీద కూర్చుంటున్నా కూర్చుంటున్నారట. ఏ ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు అన్నట్టు మొత్తం మీద వెనకొచ్చిన వాళ్ళకే ప్రియారిటీ ఇస్తానని చెప్పేసి పోయి అలుగు కూర్చుంటున్నారట. పాతోళ్ళు కొత్తోళ్ళు కలుపుకొని కలుపుకొని పోయే పరిస్థితులే లేవట అక్కడ. ఎట్లా కలుపుకుంటారు వాళ్ళ? అక్కడ పోటాపోటీగా ప్రయత్నం చేసిండ్రు. ఏ నువ్వెంత అంటే నేనెంత, నువ్వెంత అన్నట్లు ఎలక్షన్ల బరిలో దిగిండ్రు. మరి దిగినప్పుడు వాళ్ళు వాళ్ళు శత్రువులు అయిపోయినరు కదా. ఇలా కలిసిపోలు కలుపుకొని ఆ అన్నదమ్ములోలే కలిసి ఉండాలంటే వాళ్ళు ఏమన్నా పాలిపగలా? కాదు కదా. పాలిపగలని ఎన్నటికన్నా ఓనాడు చల్లారుతాయి, కానీ ఇవి అవి చల్లారాయి కదా. అట్లా కలుపుకొని పొమ్మంటే యాడికెళ్ళిపోతారు. కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఘోరంగా ఉంది, అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళు అసెంబ్లీలో కూర్చోవడానికి లేదు, మాట్లాడడానికి లేదు, ఎవరు మాట్లాడింది కూడా లేదో ముక్క. ఇక దానం నాగేందర్ అన్న లేచి మాట్లాడితే ఆఖరికి మైక్ మైక్ కట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే మొన్న. బూతులు బూతులు మాట్లాడతాడు ఆయన, ఏం మాట్లాడతాడో తెలియదు. ప్రజల సమస్యల మీద మాట్లాడుర్రి సార్లు, ప్రజల సమస్యల మీద చర్చలు పెట్టుండ్రి సార్లు అంటే ఇక ఒగలేనిక ఒగలేసి బూతుల కార్యక్రమం అందుకునేది చూసినాం మనం. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లున్నదో ఏం కథనో తెలియదు. మళ్ళీ ఒకసారి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. సుప్రీం కోర్టుకు పోతామని చెప్పేసి ktr మాట్లాడిండు. రైట్. ఇక పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల అప్పుల్ని బ్యాంకులు రైట్ ఆఫ్ చేసినప్పుడు లేని సెల్ఫ్ డిక్లరేషన్ రైతులకు మాత్రం ఎందుకు? బ్యాంకులను ముంచేటోళ్ళకే సెల్ఫ్ డిక్లరేషన్ లేదు కానీ అందరికీ అన్నం పెట్టే రైతులు సెల్ఫ్ డిక్లరేషన్ ఇయ్యాలనా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ ఓఆర్ అది త్రిబుల్ ఆర్ ఏదైతే ఉన్నదో ఆ త్రిబుల్ ఆర్లో పన్నెండు వందల కోట్ల స్కామ్ ఇక మొదలు పెట్టిండ్రు, బోని కొట్టిండ్రు. కొత్త సంవత్సరం వేదికగా పన్నెండు వందల కోట్ల స్కామ్, త్రిబుల్ ఆర్లో పన్నెండు వందల కోట్ల స్కామ్ బయటపడ్డది. ఆ స్కామ్ ఇదే. మొత్తం మీద అందుకే ఉవ్విళ్ళూరుతా ఉన్నారు త్రిబుల్ ఆర్ మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. ఇక పోతాయి అన్నట్లు. పన్నెండు వందల కోట్ల స్కామ్ అంటే మాటలా? సివిల్ సప్లై శాఖలో వెయ్యి కోట్ల స్కామ్ వచ్చిన ఏడాది పొద్దుల. మూసీ సుందరీకరణ అని చెప్పేసి లక్ష యాభై వేల కోట్ల స్కాము, ఇది పన్నెండు వందల కోట్ల స్కామ్. ఇక మొత్తం మీద స్కాములు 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 స్కీములు, దోచుకో దాచుకో ఇదే కథ ఉంటుంది. రైట్. కోట్లను బ్యాంకులను లక్ష కోట్లు మోసం చేసిన వాళ్ళకేమో ఎట్లాంటి సెల్ఫ్ డిక్లరేషన్ డిక్లరేషన్ ఉండదు. కానీ ఇక్కడ మాత్రం దేశానికి అన్నం పెట్టే రైతుకు మాత్రము డిక్లరేషన్ కావాలి. ఇక్కడ రైతులను దోషులుగా చూస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కార్.